ముందే 9 ఇంచెస్ రైజ్ చేసి కట్టింటే ప్రాబ్లం లేదు. ఇప్పుడు కొత్తగా ఎస్టిమేట్ చేయమంటారు.
హైట్ ఎక్కువ సార్, వెహికల్స్ ఏ ఇచ్చినా కింద తగులుతాను, అంత హైట్ వేసినారు సార్ రోడ్డు మీద నుంచి ఇక్కడికి.
సమస్య ఏమైతుందంటే ఈ అపార్ట్మెంట్ ఉంది, రోడ్డు కంటే హైట్ కట్టారు, రోడ్ డౌన్ అయింది. ఇంకొకరు ఏం చేస్తారు, కొత్త ఇల్లు కడతారు, వాళ్ళు రైజ్.
వాళ్ళు ఇంకో తీరు బయట
ఒకరిని చూసి ఒకరు రైజ్ చేసుకోవడం వల్ల రోడ్డును కూడా ఒక లెవెల్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. లేకుంటే మీకు పక్కన డ్రైన్స్ హైట్ అయిపోతే రోడ్డు డౌన్ అయిపోతుంది,
అప్పుడు అవును సార్, రోడ్డు మీదనే నిలబడుతున్నాం, ట్రైన్
దానివల్ల రోడ్డును రైజ్ చేయాల్సి వస్తుంది, ఒక ప్రాపర్ లెవెల్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకు ఇది మీది చాలా బెటర్గా ఉంది రోడ్డు.
రోడ్డు బెటరే సార్.
స్టార్టింగ్ లో కలవట్ వేసారు కదా, దాన్ని కొంచెం ర్యాంప్
అది
కల్వర్ట్ ఒక్కటి ప్రాబ్లం సార్.
మూడంతా లాంగ్ వేయాలి సార్.
కల్వర్ట్ హైట్ జరగమ్మా, కొంచెం జరగ.
కల్వర్ట్ హైట్ అయింది, వెహికల్ రావాలంటే
ఇప్పుడు ఏమవుతుంది, ఇది ఈ లెవెల్ ఉండడం వల్ల నీళ్లు పోవడం వల్ల దీన్ని ఏం చేయాలా, కొత్తది కట్టాలి.
కొంచెం ర్యాంప్ లాంగ్ వేయాలి.
కడితే రైజ్ అవుతుంది. 9 ఇంచెస్ క్లియర్ వెంటనే తీసుకొని స్లాబ్ హైట్స్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే 1.5 ఫీట్ పైకి లేస్తుంది, అంతేనా? 1.5 ఫీట్ లేస్తుందా? 1.5 ఫీట్.
అసలు ఎక్కడ కానీ లెవెల్స్ అసలు తీసుకోవట్లే. మీ ఇష్టం. ఒక బేల్దారికి పని ఇస్తే వాడు నాకు తోచినట్టు వేసేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇంజనీరింగ్ కూడా ఏం పని చేయట్లా, తలకాయ బుర్రే లేదు.
నేను మీకు డిజైనింగ్ మీకు తెలియదు, పాడు తెలియదు. 1.5 ఫీట్ రైజ్ అయితే మీకు ఇట్లా వస్తుంది, దాన్ని ఏం చేయలేము, తప్పదు, ఆ విధంగా చేసుకోవాలి.
ఇప్పుడు ఆ పక్కన డబ్బులు వేసారు చూడండి, నీళ్ళు పోతున్నాయి అక్కడ చూడండి, అసలు నీళ్ళే పోవట్లే.
అందరూ కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. మీ చంద్రశేఖర్ కూడా చెప్పినాం, శనివారం ఆదివారానికి ఆ పని పూర్తి చేస్తామని చెప్పినాం. మరి ఎంతవరకు చేసినారో మేము వచ్చి చూస్తాం. ఎందుకంటే మీకు ఒక 4 రోజులు టైం ఇస్తాం. నేనేమంటున్నా, మీ దగ్గరున్న మిషనరీ అంతా ఎక్కడైతే విజిట్ చేస్తామో MLA and officers morning walk, అక్కడ పూర్తిగా ఎక్విప్మెంట్ అంతా డంప్ చేసి 4 రోజుల్లో వచ్చేయండి, మిగతా అది వదిలేసేయండి. అట్లా పీరియాడికల్గా ఒక్కొక్క డివిజన్ మోడల్గా తీసుకుని పోదాం. సో వాళ్ళ మీద కూడా అందరినీ తీసుకొచ్చుకో, మిగిలింది పక్కన పెట్టు. ఒక 6 మంత్స్ లోపల అట్లీస్ట్ ఒక డ్రైవ్ చేస్తే కొంత క్లీనింగ్ అవుతుంది. 20 సంవత్సరాల నుంచి ఈ కార్పొరేషను ఒకరి చేతిలో పెట్టుకొని దీన్ని నాశనం చేసేసారు. ఇప్పుడు ఈరోజు వాళ్ళు చేసిన నాశనాన్ని ఎదుర్కొని అడ్డం పోతా ఉంటే ఒళ్ళంతా నొప్పులు వస్తాండాయి వాళ్ళకి. దాని మీద తిరుగుబాట్లు మొదలు పెట్టారు. వాళ్ళ మీద తిరుగుబాట్ల కంటే పదంతలు తిరుగుబాటు చేసి కడపను కాపాడతాం. దీన్ని వాళ్ళు ఎంత అగనిస్ట్ ఫోర్స్ పెట్టినా కూడా పదంతలు ఫోర్స్ మేము పెడతాం. దీంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. నాశనం నాశనం చేసేసారు.
ఏడ చూసా దొబ్బి తినడము, ఏడ చూసా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఎక్కడ చూసా భూ కబ్జాలు, ఇష్టం వచ్చినట్లు కాలువల మీద కార్పొరేటర్ల ఆఫీసులు కట్టుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారు. నేను చెప్తున్నా, మిమ్మల్ని వెనక నుంచి గుణపం పెట్టి ఒత్తుతానే ఉంటాం. మీకు నా మీద ప్రెషర్ ఉంది అంటే కుదరదు. ఉన్న వాళ్ళతోనే పని చేపిస్తా, ఒళ్ళు వంగబెట్టి పని చేపిస్తాం. మేమేదో మేము చేయలేకుంటే మమ్మల్ని పంపిస్తారంటే పోయే వాళ్ళు పోండి, పోతే మాత్రం బెనిఫిట్స్ అన్ని కనబడి ఇచ్చేస్తాం. నాకు ఎమ్మెల్యే విజిట్ చేసిన తర్వాత పొద్దున్నే 4 రోజుల లోపల కార్యక్రమాలన్నీ అమలు కావాల్సిందే. దాంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. మీరు ఎంత లెథర్జిక్ ఉన్నా మిమ్మల్ని యాక్టివేట్ చేసేది మాకు చేత అవుతుంది. ఇవన్నీ చేశారా
శానిటేషన్ వరకు టౌన్ ప్లానింగ్ నిన్నంతా అక్కడ ఉన్నారు సార్. ఈరోజు
మీరు? ఈ శానిటేషన్ వాళ్ళందరినీ మ్యాక్సిమం తీసుకోండి.
సార్ దీనిలో కూడా అయితే దీనిలో దిగి ఆ ఫోటో రాలేదు సార్.
పాపం వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి పనిచేసే వాళ్ళని.
దీని లోపల ఇదేం దాదాపుగా 10 అడుగుల దాకా ఉంటుంది సార్, 8 అడుగులు లోపల కూడా ఇలా ప్రతిదీ.
ఈ చేసే వాళ్ళని స్పెషల్ గా రికగ్నైజ్ చేయాలి మనం.
ఎస్ సార్.
నేను చెప్పామ్మా, మీ సచివాలయ సిబ్బందికి కూడా, అక్కడ ఉన్న వాళ్ళకి కూడా చెప్పాం, మీరు చేసి రిజల్ట్ చూపియండి, మీకు అన్ని రకాలుగా రివార్డ్స్ ఉంటాయి, ప్రోత్సహిస్తాం. మీకు ఏ ఇబ్బందులు వచ్చినా మేము ఉండాం, మీ కష్టాలకు ఉండాం, మీకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాం. మీరు పని చేయండి. పని చేయని వాళ్ళను ఉపేక్షించేది ఉండదు.
మన
పని చేసే వాళ్ళని ఎంతైనా గౌరవిస్తాం, ప్రోత్సహిస్తాం, మీకు ఇబ్బందులు పెట్టాం. ఆ ప్లాట్ వల్ల పక్కన వాళ్ళ ఆ ప్లాట్ వల్ల క్లీన్ చేయించి వాళ్ళకి పెనాల్టీ వేసేసి వాళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి కార్పొరేషన్ అని బోర్డు పెట్టారు. బోర్డు పెడితే మా స్థలంలో ఎందుకు బోర్డు పెట్టినారని అడుగుతారు. ఫైన్ కట్టేసి బోర్డు రిలీజ్ చేసి. ఇది ప్రైవేట్ ప్లాటా?
ప్రైవేట్
వాళ్ళు కాంపౌండ్ అన్న కట్టుకోవాలి.
కట్టినారు, ఆడదా కట్టుకున్నారు, ఆడదాకే ఉంది ఇదంతా బెస్ట్.
ఎస్టిమేట్ చేశారు, టెండర్ పిలుస్తా అంటారు, నిర్మాణం చేయాలి,
మండేకి
పెట్టించి.
కేసింగ్ పైప్ దానికి కేసింగ్ పైప్
అది సార్, అది చేస్తున్నారు.
ఏమై
ఇలా చెప్పినాం చెప్పినాం.
ఇప్పుడే చూసాము,
చెప్పినట్టు.
వాళ్ళు ఆ రోడ్డు వేసుకున్నారు. రోడ్డు వేసినప్పుడు నేరోగా వేసినారు, దానివల్ల కాలువలో పడతాను కింద. దాన్ని వెడల్పు చేసి ఆడ చిన్న గ్రిల్లు పెట్టి కొంచెం వెడల్పు.
ఆడ ఈడ పడతారు.
ఇక్కడంటే
లేట్ వస్తుంది సార్.
బ్యాక్ వాటర్ వచ్చిందా?
టర్నింగ్ ఉంది సార్,
ప్లస్ ఇక్కడ
టర్న్ చేసే దగ్గర ట్రైన్ వచ్చేసి 1 ఫీట్ ఉంది సార్. ఇక్కడ 3 ఫీట్ ఉంది, ఆడ 1 ఫీట్ ఉంది సార్. ప్రెజర్ పెరుగుతుంది ఆడ ప్రెజర్ మోర్ దగ్గర అప్సరా సర్కిల్ దగ్గర టర్న్ అవుతుంది సార్, టువర్డ్స్ అక్కడ డిశ్చార్జ్ పోవడం లేదు సార్.
ఎక్కడ? మోర్ దగ్గర కాదు, అక్కడ డిశ్చార్జ్ పోవడంలే.
అక్కడ అప్సరా పక్కన ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, ఆయన కాంపౌండ్ వాళ్ళకి తీసుకుని గుడి పక్కన.
ఆయన పెద్ద మనుషులంతా ఆక్యుపై చేసుకొని ఆ కాలువను పోనీయకుండా ఆ గేట లేక కాలువ కట్టండి సరే
కాదు కాదు, అది ఒక కాదు కాదు, అప్సరా పక్కన ఉన్న కాలువని ఒకసారి చెక్ చేయాలా, ఆయన ఆక్యుపై చేసుకున్నాడు, ఎంత ఉంది ఆయన అసలు అది ఒకసారి we have to.
పోదాం.
ఎందుకంటే ఆయన కాంపౌండ్ వాళ్ళలోకి కాలువ కలుపుకున్నాడు, చేసి పార్కింగ్ చేసుకున్నాడు.
నెక్స్ట్ ప్లానింగ్ దాని మీదే.
ప్రాబ్లం ఏంలే, సందుకంతా ప్రాబ్లం ఏంలే సార్.
ఏమంటారు?
ఆమె
వచ్చింది. ఇక్కడ మేము ఇప్పుడు కాదు,
దుమ్ము
అయిపోయి వార్డుకు
మాట్లాడు.
22 ఏళ్ళు అయింది ఇల్లు కట్టి మేము.
ఈ సందుకంతా ప్రాబ్లం ఏంటంటే సార్, ఇదంతా నిలబడిపోతుంది. ఆడైతే ఫుల్ నిలబడతా, ట్రాక్టర్ ఉంటుంది రోజు తీస్తా ఉంటే వస్తుంది పైన నుంచి. ఇది కానీ కిందికి వెళ్ళిపోతా ఉంటే ఎప్పటికప్పుడు తీసేస్తా ఉంటాం, ఇబ్బంది.
తీసేటప్పుడు మీకు ఏమన్నా అబ్జెక్షన్స్ వస్తున్నాయా?
మా మన కోసమే కదా వీళ్ళు వచ్చి చేసేది.
తీయడం లేదు కదా, ఇక్కడ ఓపెన్ ఉండాలి కదా,
వచ్చే కరెక్టే మేము చెప్తున్నాం కదా తీయమని.
ఓపెన్ ఉండాలి కదా, ఒక రాయన్న ఓపెన్ ఉంటే తీస్తాం.
తీసి ఎక్కడ తీస్తారమ్మా? ఎక్కడ తీస్తారు?
ఇక్కడ లేదండి డస్ట్, హైట్ లేపాం మేము, క్లీన్ చేసి
ఈ మోదీ కిందనే తగులుకొని ఉండేది మొత్తం అంతా.
ఎవరికి తెలుసమ్మా లేదనేది?
హైట్ లేపి.
నేను చూసానా, మీరు చూసారా? కింద ఎంత ఉందో ఎవరు?
ఎవరికి తెలుసు అంటే ఇంక కొట్టేసేయండి. అందరు ఈదులో ఎవరు కొట్టించుకోవాలి, అటు సైడ్ ఎవరు కొట్టించుకోవాలి, మా మాత్రమే కొట్టినారు.
అందరూ లాస్ట్ ఒక మాట, ఇలా ఈ వీధిలో ఎక్కడా లేదమ్మా, ఇలా ఈ వీధిలో ఎక్కడా లేదు.
ఆల్రెడీ మొన్ననే ఖర్చు పెట్టుకున్నాం, మళ్ళీ కొట్టేసుకోండి. ఎందుకు అవి కొట్టలేదండి బిర్జీలు, వాళ్ళు ఎవరికి కొట్టలా అసలు.
అది
ఆ పిల్లోడు కాంట్రాక్ట్ చేసిన పిల్లోని పిలిచండి.
సరే సరే, ప్లానింగ్
ఉండ ఇక్కడే ఉండాలి అమ్మా, ఇక్కడే ఉండాలి.
ఆ పిల్లో ఏడుంటే అవతల లైన్లో కొట్టినారా మీరు బిర్జీలు?
ఎక్కడ వద్ద కాంట్రాక్ట్ ఇక్కడ ఉండాలి అడిగినాం. ఆ రోజు బ్రిడ్జిల వరకు ఇలా మన కాల పుడికి దీవెన
కొట్టినారా మీరు? అవి పాతవి
కలవట వరకు లేదు,
ఇచ్చింది
డౌన్ ఉండే,
మాది కలవట అది.
అమ్మా.
కొత్తవి మేము ఖర్చు పెట్టుకున్నాం కదా.
ఈ పుడికి దీవెన మనకి
ఆ ట్రాన్స్ఫార్మర్
మేము ఖర్చు పెట్టుకున్నప్పుడు అక్కడ ఎట్లా కొట్టుకుంటాం
ఇప్పుడు పుడికి దీవెన మనకి ఇచ్చింది. ఇప్పుడు బ్రిడ్జిలు కొట్టమని కదా ఇచ్చింది.
లేదు.
కడపను స్వచ్ఛ కడపగా తయారు చేయాలని ప్రభుత్వం ఆలోచన.
ఇవ్వాలని కరెక్ట్
ఇంత పొద్దున్నే వచ్చారు వాళ్ళు.
మేము ఎమ్మెల్యే పొద్దున్నే వచ్చిందే ఈ కార్యక్రమానికి.
సార్, కరెక్టే.
మాకు మీ ఇల్లైనా వాళ్ళ ఇల్లైనా ఎవరి ఇల్లైనా ఒకటే. కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయించేదాన్ని మీరు సహకరించండి.
మేము సహకరించినాం కాబట్టి కొట్టుకొని ఖర్చు పెట్టుకున్నాం అది అంతే.
ఏం లేదు, మీరు సహకరించండి అంతే.
సరేలేండి.
మీరు కాలువలు క్లీన్ చేపిస్తున్నాం, మీ ఆరోగ్యం బాగుండాలని. దోమలన్నీ వచ్చి కుట్టి జ్వరాలు వచ్చి మలేరియా వచ్చి క్యాన్సర్లు అయిపోతున్నాయి. మీ కాలువలు క్లీన్ చేపించి దోమలు రాకుండా చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది. మొదట దానికి డబ్బులు కావాలా, రోడ్డు కానీ వేపిస్తాం, మళ్ళీ గుళ్ళు వేపిస్తాం. ఆల్రెడీ అప్పుడు ఎలక్షన్ అప్పుడు మేడం వచ్చి 1 లక్ష ఇచ్చినాను కదా, మళ్ళా మళ్ళీ అడిగితే ఆడిస్తారు. ఇప్పుడు గెలిచినాక ఇస్తాను ఇలా అడుగుదాంలే, నీతో పాటు వచ్చి నేను అడుగుతా. ఒకసారి ఆ కాలం ఎట తిరిగిందో ఒకసారి చూసొస్తావా? నీదా?
అప్పుడు వచ్చేసి వాళ్ళు వచ్చి మాస్టర్ వచ్చి
మళ్ళీ ఈడుకుంటే తక్కువ ఎందుకు కట్టుకున్నావు? ఈడు కట్టుకోకూడదు.
కట్టినది కాంపౌండ్ ఉన్నది. రఘురామయ్య ఉంది, కర్నూలు ఉంది.
కాదు, పెద్ద పులి అవతల.
వాళ్ళు కావాలి.
ఏంది అది? ఏంది మీరు కట్టుకుండేది?
అవును సార్, కాలు వాళ్ళు కాలు.
ఎట్లా మీరు ఇట్లా కట్టుకుంటే?
సార్ అక్కడ తల టర్న్ తిరిగితే అట్లా వెళ్ళాల్సి కూడా ఉంది.
ఈడికుంటే ఈడికే కట్టుకోకూడదా? ఇది రోజు ఎందుకు పోయించుకున్నారు? అలానే 8 మంత్స్లోనే కదా మొదలు పెట్టారు. నీ కళ్ళ ముందు జరుగుతుందా? Tell the commissioner to take action తీసుకో.
ఆయన మీద కూడా action తీసుకోండి. ఇప్పుడు వాళ్ళు కట్టడం తప్పంటే అంతకంటే పెద్ద దుర్మార్గులు వీళ్ళే.
ఎవరినిది
వాళ్ళు ముడుపులు ఇస్తుంటే వీళ్ళు కూర్చొని నిద్రపోతూ ఉంటారు, కొన్ని నాశనం చేస్తున్నారు ఊర్లో ఊర్లని.
ఇమ్మీడియట్గా కమిషనర్ నోట్ పుటప్ చేయండి, నోట్ పుటప్ చేయండి.
ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోండి.